అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. మనం చాలాసార్లు అందరికీ తెలిసిన ఒక కథ ఉంది, ఏడు చేపల కథ. ఒక రాజు ఏడుగురు కొడుకుల్ని చేపల వేటకు పంపడం, ఏడు చేపల్ని తేవడం, ఒక చేప ఎండకపోవడం, ఆ చేప ఎందుకు ఎండలేదు అంటే ఏదో ఒక కారణం చెప్తూ పోవడం. చివరికి పిల్లలకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కథ. చేప చేప ఎందుకు ఎండలేవు, గడ్డి మోపు అడ్డం వచ్చింది. ఈ విధంగా మనం వింటూ వింటూ చాలా పిల్లలకి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. పిల్లలకి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కథ చెప్తూ ఉంటే. అదేవిధంగా అదే మాదిరిలో నేను రాసినటువంటి ఈ కథ అదే పద్ధతిలో సాగింది. ఒక తాత ఏడుగురు మనవల్ని మీకు సరి అయినటువంటి పనిమంతుల్ని పిల్లల్ని వెతుక్కొని ఊర్లలోకి తిరిగి రండిరా అని చెప్పి పంపిస్తాడు. వాళ్ళు ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఏడుగురు ఏడుగురు పిల్లల్ని, మంచి అమ్మాయిల్ని, పనిమంతుల్ని పట్టుకొని రావడం జరుగుతుంది. వచ్చి, తాతగారు మేము వెళ్ళిన పని అయిపోయింది, మాకు నచ్చిన అమ్మాయిల్ని మేము తీసుకువచ్చాం, మీరు ఏదో వీళ్ళకి పరీక్ష పెడతా అన్నారు కదా, పెట్టండి అని చెప్పి అడగడం జరుగుతుంది. సరే అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిని అప్పచెప్తారు. మొదటి అమ్మాయిని, నీవు ప్రొద్దుటే లేసి వంట చేయాలి, వంట వచ్చా నీకు అని అడుగుతాడు. సరే వచ్చునండి అంటుంది. సరే వంట చేయాలి అని చెప్తుంది. రెండో అమ్మాయిని నువ్వు బోళ్ళు తోము అంటాడు. ఓకే అని చెప్తుంది. మూడో అమ్మాయికి నువ్వు నీళ్ళకు వెళ్ళి నీళ్ళు తీసుకురా అని చెప్తుంది. నాలుగో అమ్మాయికి నువ్వు ఆవుల దగ్గర పెండ తీసుకొని పిడకలు చెయ్యు అని చెప్తుంది. ఐదో అమ్మాయికి నువ్వు అడవికి వెళ్ళి కట్టె పుల్లలు ఏరుకరా అని చెప్తాడనమాట. ఆరో అమ్మాయికి తాను ఏం చెప్తాడంటే గడ్డి ఆవుకు కోసుకరమ్మని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఏడో అమ్మాయి వంతు వస్తుంది. ఏడో అమ్మాయికి కూడా పని అప్పచెప్పాలి కదా అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా ఆలోచించగానే అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ అమ్మాయికి ఏం పని చెప్పాలి, ఏం పని చెప్పాలి అని చెప్పి, నువ్వు ఇల్లు చుట్టూ ఊడ్చుకొని రా, ఇంట్లో కూడా శుభ్రంగా ఊడ్చిపెట్టు అని చెప్తాడనమాట. సరే అని ఆమె తలూపుతుంది. ఈ విధంగా పనులు సాగుతాయి అని అనుకుంటాడు తాతగారు. పిల్లలు అందరూ బయటకు వెళ్తారు. మధ్యాహ్నం టైం వరకు అందరూ ఇల్లు చేరుతారు. వచ్చి ఒక్కొక్కరి పనిని పరిశీలించాలి కాబట్టి పెద్ద అమ్మాయి దగ్గరికి ముందుగా వెళ్తాడు. వెళ్ళి, అమ్మాయి వంట అయిందా అని అంటుంది. పొయ్యి దగ్గరే నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా పొయ్యి కూడా ముట్టించలేదు, ఏం చేశావు ఇప్పటి వరకు? తాతగారు నాకు మంటను చూస్తే మూర్ఛ వస్తుంది కాబట్టి పొయ్యి ముట్టించలేదు, వంట ఎలా చేయాలో కూడా అర్థం కాలేదు తాతగారు, నన్ను ఏమనకండి, క్షమించండి తాతగారు, నాకు మంటను చూస్తే మూర్ఛ వస్తుంది అని అంటుంది. సరే ఓకే. రెండో అమ్మాయి దగ్గరికి వెళ్ళి బోళ్ళు తోమడం పూర్తయిందా, అంట్లు తోమావా తల్లి అని అడుగుతుంది.
తోమలేదు. నేను ఎలాంటి పాత్రలు ముట్టుకున్నా నా చేతులు వంకర్లు పోతాయి. తాతగారు, అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు నేను ఎప్పుడు ఏ పనులు చేయలేదు. తోముదామని చూశాను గిన్నెల్ని, కానీ నా చేతులు వంకర్లు పోతాయేమో అని నేను తోమలేదు అని చెప్తుంది. మూడో అమ్మాయి దగ్గరికి పోయి బిందెలో నీళ్లు తెచ్చావా అని అడుగుతాడు. లేదు తాతగారు, నేను నీళ్లు తేలేదు, జలగండం ఉంది నాకు, నీళ్ళ దగ్గరికి వెళ్తే నాకు ఎలాంటి ఆపద వస్తుందో అని చెప్పి నేను నీళ్లు తేలేకపోయాను అని చెప్పి అంటుంది. గడ్డి ఆవు పేడ తీసి పిడకలు చేశావా తల్లి అని అడుగుతుంది. నాకు గోదోషం ఉంది, ఆ గోవులు నన్ను ఏమన్నా చేస్తే తంతే నేను ఎక్కడ చనిపోతానో అని భయంగా ఉంది, అందుకే ఇలా దూరంగా కూసున్నానని చెప్తుంది. ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళి, తల్లి నువ్వు పుల్లలు ఏరుకోవచ్చావా అని అడుగుతాడు. నాకు నాగదోషం ఉంది, నేను అడవికి వెళ్ళినట్లయితే నాగుపాములు కరిస్తే నేను చనిపోతాను, అలాంటి ప్రాబ్లం వల్ల నేను ఏ పని చేయలేను కాబట్టి నేను అడవికి వెళ్ళలేను తాతగారు అని చెప్తుంది. ఇంకో అమ్మాయి గడ్డి కోసుకోవచ్చావా అమ్మాయి అని అడుగుతాడు. లేదండి తాతగారు, నాకు ఆయుధంలు ముట్టుకుంటే ఆ దోషం కలుగుతుందని పంతులు గారు చెప్పడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి కొడలి ముట్టుకుంటే నాకేం జరుగుతుందోనని భయం వేసి నేను ఇక్కడే ఉండిపోయాను అని ఆ అమ్మాయి చెప్తుంది. చివరిగా ఆ అమ్మాయిని నువ్వు మొత్తం ఊడ్చుకొచ్చావా, ఏం చేశావు అని చెప్పి వాకిలి చిమ్మావా అని అడుగుతాడు ఆ తాతయ్య. లేదు తాతయ్య, నేను వంగి వాకిలి చిమ్ముతూ ఉంటే నా నడుము పట్టేస్తుందేమోనని భయంతో నేనేమీ ముట్టుకోలేదు తాతయ్య, మమ్మల్ని క్షమించండి, మాకే పనులు రావు అని ఆ అమ్మాయిలందరూ ఏకకంఠంగా చెప్పడం జరుగుతుంది. తాతయ్యకు చాలా కోపం వస్తుంది. చెప్పినప్పుడు ముద్దుగా విన్నారు, ఇప్పుడు మాత్రం ఏ పని పూర్తి చేయలేరు. ఇలాంటి పిల్లలు మా మన్మలకి తగిన వారు కాదని చెప్పి వాళ్ళందరినీ ఇంటికి పంపించేయడం జరుగుతుంది. తాతగారు పెట్టిన పరీక్షలో తనకు నచ్చిన అమ్మాయిలు నెగ్గకపోవడం వల్ల నిరాశతో మనుమలు బిక్కమొఖం వేశారు. ఈ విధంగా కథ కంచికి మనం ఇంటికి. అంటే ఎవరి మీదనో దేని మీదనో పెట్టుకుంటూ మనను పనులను వాయిదా వేస్తూ మన సోమరితనాన్ని పెంచుకుంటూ ఉంటామని దీని అర్థం. నా ఆలోచన. నేను రాసినటువంటి ఈ సొంత కవిత ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కథల్ని ఇంకా ముందు ముందు వినిపించేలా ప్రోత్సహించండి. మిత్రులారా, మీకు ధన్యవాదములు.